శివోహం శివోహం. శివతత్వం వేదాలకు చిక్కదు, ఉపనిషత్తులకు దొరకదు, నమక చమకాలకు లొంగదు, మహర్షులకు అంతుబట్టదు. కాని మార్కండేయుడు ఆకళింపు చేసుకున్నాడు. కన్నప్ప కనిపెట్టగలిగాడు. అక్క మహాదేవి అర్థం చేసుకోగలిగింది. శివానుభవం లభించాలంటే శివభక్తుడైనంత మాత్రాన సరిపోదు, భక్తుడే శివుడు కావాలి. నా రుద్రో రుద్రమర్చయేత్. మనిషి మహాదేవుడుగా మారే క్రమాన్ని రౌద్రీకరణం అంటుంది శాస్త్రం. ఈ అలౌకిక ప్రయాణంలో మనిషి దేవుడంత ఎత్తుకు ఎదుగుతాడు.
అన్నిసార్లు శివుడు దిగిరాలేడు. అందులోనూ కలికాలంలో కనిపించని దైత్యులే ఎక్కువ. అసురశక్తి అదృశ్యంగా సంచరిస్తూ మనిషి ఆలోచనల్ని ప్రభావితం చేస్తుంది. ఆ అజ్ఞాన తిమిరాన్ని ఛేదించడానికి తన ప్రతినిధుల్ని పంపుతాడు. శంకరాచార్యుల అవతార రహస్యమూ అలాంటిదే. కేరళలోని కాలడి గ్రామంలో జన్మించాడు బాలశంకరుడు. మూడో ఏట తండ్రిని కోల్పోయాడు. ఐదేళ్ల వయసులో ఉపనయనం జరిగింది. ఆ మరుక్షణం నుంచి మనసులో రకరకాల సందేహాలు. నాన్న చనిపోయారు, తాత చనిపోయారు, రోజూ ఎంతో మంది చనిపోతున్నారు. అసలు మనిషి పుట్టేది చావడానికేనా అమ్మా అని అమాయకంగా ప్రశ్నించేవాడు ఆర్యాంబను. చావు పుట్టుకల మధ్య సాధించాల్సింది ఏదో ఉంది. అదేమిటో తెలుసుకోవాలనే జిజ్ఞాస మొదలైంది ఆ బాలుడిలో. ఎనిమిదో ఏట తల్లితో తన మనసులోని మాట చెప్పాడు. సన్యాస దీక్షకు అనుమతి కోరాడు. కన్న మమకారం కుదరదనే చెప్పింది. ఓ రోజు తల్లి కొడుకులు నదీ స్నానానికి వెళ్లారు. మొసలి ఆ పసివాడి కాలు పట్టేసుకుంది. మకరం మమకారానికి ప్రతీక, మృత్యు స్వరూపం కూడా. వచ్చినవాడు మృత్యుంజయుడని అర్థమైపోయింది. నువ్వు నా సన్యాసానికి అనుమతిస్తే తప్పించి మొసలి నా కాలు వదిలేలా లేదమ్మా అంటూ తల్లిని ప్రాధేయపడ్డాడు. బిడ్డను బతికించుకోవాలనే ఆరాటంలో అయిష్టంగానే ఆమోదం తెలిపిందామె. తక్షణం మొసలి పట్టు వదిలింది. శంకరుడి సంకల్పం నెరవేరింది. ఆదిశంకరుడి ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైంది. సద్గురువును వెతుక్కుంటూ బయలుదేరాడు. కాదు కాదు, పరమేశ్వరుడే చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. గోవిందపాదుల సమక్షంలో నిలబెట్టాడు. గోవిందపాదుల వారు నీవెవ్వరు అని అడిగిన ప్రశ్నకు చిదానంద రూప శివోహం శివోహం అంటూ తనలోని శివాంశను ఎరుకపరిచాడు బాలశంకరుడు.
గురువుకు గురి కుదిరింది. వేద వేదాంగాలు బోధించాడు. ఎంత సాధన చేసినా శంకరుల మనసులో ఏ మూలనో కించిత్ ద్వైత భావన. ఆదిదేవుడు ఆ విషయాన్ని గమనించాడు. కాశీక్షేత్రంలో శంకరుడు గంగా స్నానానికి వెళ్తున్న సమయంలో చండాలుడి రూపంలో అడ్డు నిలిచాడు. పక్కకు జరగమని అడిగితే తొలగిపొమ్మన్నది శరీరాన్నా ఆత్మనా అని సూటిగా ప్రశ్నించాడు. ఆ నిలదీత శంకరులను ఉలికిపాటుకు గురిచేసింది. జ్ఞాన గంగతో మనసును శుద్ధి చేసుకున్నారు. అలా శంకరాచార్యుల రౌద్రీకరణ ప్రక్రియ పూర్తయింది. ఇద్దరు శంకరుల మధ్య అభేద్యం సాధ్యమైంది. శంకర శంకర సాక్షాత్. నిజానికి ఆదిశంకరుల అద్వైతం ఒక చారిత్రక అవసరం. పదుల కొద్దీ ధర్మాలు, అంతకు రెట్టింపు వాదనలు ఆస్తికులను తికమక పెడుతున్న సమయం అది. తాంత్రిక పూజలు, జంతుబలులు ఆధ్యాత్మికతను రక్తసిక్తం చేస్తున్న రోజులవి. ఆ మూఢత్వాన్ని పారదోలి భక్తి మాధుర్యాన్ని, శివతత్వ సౌందర్యాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలన్నది పరమేశ్వరుడి సంకల్పం కావచ్చు. ఆ మహత్కార్యాన్ని ఆదిశంకరుడికి అప్పగించి ఉండొచ్చు. అందుకేనేమో ఒకసారి మొసలిలా మారి మమకారం నుంచి విముక్తిని ప్రసాదించాడు. మరోసారి చండాలుడై వెళ్ళి అచ్చమైన అద్వైతాన్ని ఎరుకపరిచాడు. మంచికే మద్దతు. శివుడు అధివక్త, దైవ పక్షపాతి, ధర్మపక్షపాతి. శివాలయాల్లో నటరాజస్వామి పాదం కింద నలిగిపోతూ ఓ వామనాకృతి మనకు కనిపిస్తుంది. ఆ అసురుడి పేరు అపస్మారుడు. కొందరంతే, అధికార మదంతో అహంకరిస్తారు, నడమంత్రపు సిరితో విర్రవీగుతారు, సంబంధం లేని వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటారు. అపస్మారుడు అలాంటి వాడే. ఎవరో రెచ్చగొట్టారని శివశక్తిని తెలుసుకోకుండా, తన తాహతేమిటన్నది గ్రహించకుండా దేవదేవుడిపై దాడికి తెగబడ్డాడు. ఆ యుద్ధంలో ఓడిపోయి శివుడి పాదాల కింద నలిగిపోయాడు. ప్రాణం పోదు, అలా అని స్పృహ రాదు. అదో విచిత్రమైన దశ. యుగాంతాల వరకు అదే గతి. అపస్మారక స్థితి అనే మాట అలా వచ్చిందేనంటారు. ఎప్పటికైనా సరే అజ్ఞానం అనేది జ్ఞానం పాదాల కింద నలిగిపోవాల్సింది. ఈ విషయంలో ఎలాంటి మినహాయింపులు లేవు. మహాబలవంతుడనని మిడిసిపడుతున్న రావణ బ్రహ్మకే తప్పలేదు భంగపాటు. దశకంఠుడు తన రాక్షస బలంతో కైలాస పర్వతాన్ని పైకెత్తే ప్రయత్నం చేసినప్పుడు కాలితో సుతారంగా ఒక్క నొక్కు నొక్కి రావణుడి చేతివేళ్లను పర్వతం కింద నలిపేశాడు శివుడు. ఆ దెబ్బకు పది నోళ్లతో పెడబొబ్బలు పెట్టాడు పౌలస్త్యుడు.
చివరికి పిల్లనిచ్చిన మామకైనా అదే న్యాయమే. మహాయజ్ఞ సమయంలో అజ్ఞాన అహంకారాలతో విర్రవీగిన దక్ష ప్రజాపతిని కఠినంగానే శిక్షించాడు. వీరభద్రుడిని సృష్టించి విధ్వంస రచన చేశాడు. ఎక్కడ మంచి చెడుల మధ్య పోరాటం జరిగినా శివుడు మంచి వైపే నిలబడతాడు, మంచినే గెలిపిస్తాడు. కురుక్షేత్ర సంగ్రామంలోనూ పాండవుల పక్షాన నిలిచి కౌరవసేనను తుదముట్టించాడు. ఆ సంగతి తెలియక, ఓ మహర్షి, నేను యుద్ధం చేస్తున్నప్పుడు అగ్నిలాంటి ఓ తేజస్సు నా బాణాల కంటే ముందే వెళ్ళేది, ప్రత్యర్థులను సంహరించేది. ఎవరా మహానుభావుడు అని అడిగాడు అర్జునుడు వ్యాసుల వారిని. ఆయన సాక్షాత్తు పరమశివుడే అని వివరించాడు కృష్ణద్వైపాయనుడు. సమన్వయ శక్తిగా త్రిపురాసుర సంహారం. పరమేశ్వరుడి నేతృత్వంలో ముక్కోటి దేవతల సమిష్టి విజయం. తారకాసురుడి తనయులు ముగ్గురు ముగ్గురే పరమ దుర్మార్గులు. బ్రహ్మను మెప్పించి వరాలు పొందారు. ఆ తపోబలంతో మూడు విహంగ నగరాలను నిర్మించుకుని ఆకాశంలో ప్రయాణిస్తూ సకల భోగాలు అనుభవించేవారు. ఆ మూడు పురాలు ఒకే కక్షలో చేరినప్పుడే ముగ్గురికి మూడుతుంది. ఆ సమయం రానే వచ్చింది. యుద్ధ వ్యూహంలో భాగంగా దేవతలంతా తమ శక్తిని శివుడికి ధారాదత్తం చేశారు. భూమి రథమైంది. సూర్యచంద్రులు చక్రాలయ్యారు. చతుర్వేదాలు నాలుగు అశ్వాలుగా అవతరించాయి. మేరు పర్వతం కార్ముకమైంది. ఆదిశేషుడు అల్లతాడుగా మారాడు. విష్ణుమూర్తి దివ్యాస్త్రమై నిప్పులు చిమ్మాడు. పరమేశ్వరుడు నారి సారించాడు. త్రిపురాలు ఒకే వరుసలోకి రాగానే అస్త్రాన్ని సంధించాడు. ఒక్క దెబ్బకు మూడు రాకాసి పిట్టలు నేలకూలాయి. కొన్నిసార్లు లక్ష్య సాధనకు సామూహిక సంకల్పం అవసరం అవుతుంది. నాలుగు చేతులు కలవాల్సిందే, నలుగురి అభిప్రాయాలు కూడగట్టాల్సిందే. త్రిలోక పాలకుడికి ఆ పాలన మాత్రం బా ఆ పాలన సూత్రం బాగా తెలుసు. తత్స్వరూపం. పరమేశ్వరుడు రూపి అరూపి. లింగాకృతిలో అర్చనలు అభిషేకాలు అందుకుంటున్నప్పుడు అరూపి. త్రినేత్రుడిగా త్రిశూలధారిగా అసుర సంహారానికి బయలుదేరుతున్నప్పుడు రూపి, ఘోరుడు, అఘోరుడు కూడా. ఆ ఘోర రూపం అసురగణానికి ముచ్చెమటలు పట్టించింది. ఆ అఘోర స్వభావం సతీదేవిని వివసురాల్ని చేసింది. అతను కపర్ది, జడలు కట్టిన జుట్టుతో కాలస్వరూపుడిలా దర్శనమిస్తాడు. అతను వ్యుప్తకేశుడు కూడా. బోడిగుండుతో నిండు చందమామను తలపిస్తాడు. స్థూలంగా హిమవత్ పర్వతం అంతటి వాడైనా సూక్ష్మంగా అణువులో అణువులాను ఒదిగిపోగలడు. అందుకే వేదాలు శివుడిని తత్స్వరూపంగా వర్ణించాయి. సకల సృష్టికి మూలమైంది ఏదైతే ఉందో అదే శివుడు. ఆయన జగత్తుకు తండ్రి, అదే సమయంలో జగన్మాతకు భర్త. శివపార్వతుల అనుబంధం అందమైన దాంపత్య పాఠం.
రూపం. పరమేశ్వరుడు రూపి అరూపి. లింగాకృతిలో అర్చనలు అభిషేకాలు అందుకుంటున్నప్పుడు అరూపి. త్రినేత్రుడిగా త్రిశూలధారిగా అసుర సంహారానికి బయలుదేరుతున్నప్పుడు రూపి. ఘోరుడు అఘోరుడు కూడా. ఆ ఘోర రూపం అసురగణానికి ముచ్చెమటలు పట్టించింది. ఆ అఘోర స్వభావం సతీదేవిని వివసురాల్ని చేసింది. కపర్ది జడలు కట్టిన జుట్టుతో కాలస్వరూపుడిలా దర్శనమిస్తాడు. అతను యుక్తకేశుడు కూడా. బోడిగుండుతో నిండు చందమామను తలపిస్తాడు. స్థూలంగా హిమవత్ పర్వతం అంతటి వాడైనా సూక్ష్మంగా అణువులో అణువులానూ ఒదిగిపోగలడు. అందుకే వేదాలు శివుడిని తత్స్వరూపంగా వర్ణించాయి. సకల సృష్టికి మూలమైంది ఏదైతే ఉందో అదే శివుడు. ఆయన జగత్తుకు తండ్రి, అదే సమయంలో జగన్మాతకు భర్త. శివపార్వతుల అనుబంధం అందమైన దాంపత్య పాఠం. పైపైన చూస్తే ఇద్దరూ ఈడు జోడు కానే కాదనిపిస్తుంది. అతను శ్మశానవాసి, ఆమె అంతఃపుర నివాసి. అతను కపాలధారి, ఆమె రత్నాభరణ భూషిత. అతను బూడిద రాసుకుంటాడు, ఆమె అత్తరు పూసుకుంటుంది. అతను భిక్షువు, ఆమె అన్నపూర్ణ. ఎక్కడా పొంతన లేదు. అయినా సరే అన్యోన్యతలో ఆది దంపతుల తర్వాతే ఎవరైనా. ఆమె వాక్కు అయితే అతను అర్థం, ఆమె జాడ అయితే అతను నీడ. ఆమె సగం అతను సగం, ఇద్దరూ కలిస్తే పరిపూర్ణం. ఎవరి ప్రత్యేకతలు వారివి, ఎవరి పరిమితులు వారివి. అయినా సరే కలిసి జీవించారు, చక్కగా కాపురం చేశారు. అలా అని ఆ ఇంట్లో అలకలు గొడవలు లేవని కాదు, ఉన్నాయి. కొన్నిసార్లు అవే సర్దుకున్నాయి, కొన్నిసార్లు ఇద్దరూ కలిసి సర్దుబాటు చేసుకున్నారు. తమను ఎవరైనా వేరు చేసి చూస్తే ఈశ్వరుడు ఆగ్రహిస్తాడు. ఓ భక్తుడికి శివుడంటేనే గురి, శివుడిని మాత్రమే పూజించేవాడు. ఓసారి శ్రీశైలం పర్వతం ఎక్కుతున్నప్పుడు కొద్ది దూరానికే అలసట వచ్చింది. పక్కనే ఉన్న చెట్టు కింద కూలబడిపోయాడు. శివుడు ఆరేళ్ల బాలుడి రూపంలో ప్రత్యక్షమై, నీ ఉపాసనలో శక్తికి చోటు లేనప్పుడు నీలో మాత్రం ఉంటుందా తాత అని వేళాకోళం చేశాడు. ఆ మాటలు అతని కళ్ళు తెరిపించాయి. పూజాదికాల్లో అమ్మవారికి స్థానం కల్పించాడు. అర్ధనారీశ్వర తత్వాన్ని అర్థం చేసుకోలేని భృంగి మహాముని కూడా మనుష్య రూపంలో అయితే ఉమామహేశ్వరులు ఇద్దరి చుట్టూ తిరగాల్సి వస్తుందనే కారణంతో తేనెటీగగా మారి శివుడికి మాత్రమే ప్రదక్షిణలు చేశాడు. ఆ తప్పిదానికి శివాగ్రహాన్ని చవిచూశాడు. అపారమైన భక్తి వల్ల జ్ఞాననేత్రం తెరుచుకోవాలే కాని ఉన్న రెండు కళ్ళు మూసుకుపోకూడదు. ఆ మూఢత్వం శివ నిందతో సమానం.
భిన్నత్వం ఏకత్వం. నాన్న శివుడి మెడలోని పాముకి, తనయుడు కుమారస్వామి వాహనమైన నెమలికి ఆజన్మాంత వైరం. అమ్మవారి వాహనం మిగతా జీవాలకు సింహస్వప్నమే. కానీ ఆ ఆవరణలో మాత్రం ఎలుక, నెమలి, నంది, సింహం, పాము సంతోషంగా సహజీవనం చేస్తాయి. అనేక వైరుధ్యాలు ఉన్నా సరే ఆనందంగా బతకటం సాధ్యమేనని చాటుతుంది శివపరివారం. హరప్పా నాగరికత విజయ రహస్యమూ ఇదే కావచ్చంటారు చరిత్రకారులు. హరప్పా ప్రజల ఆరాధ్య దైవం రూపంలోని హరుడే. ఇక్కడే కాదు, అనేక ప్రపంచ నాగరికతల్లో లింగ పూజ ఆనవాళ్లు బయటపడ్డాయి. తెలుగుగడ్డ ఏకంగా త్రిలింగ దేశంగా సుప్రసిద్ధమైంది. నరపతులు, గజపతులు తమ తమ శాసనాల్లో పరమేశ్వరుడి దాసానుదాసులమని ప్రకటించుకున్నారు. ఈశావాస్యమిదం సర్వం. ఈ జగత్తునంతా ఆవరించుకుని ఉన్నాడు. అయినా ఓ ఇల్లంటూ లేదు. లక్ష్మీదేవికి అన్న వరుస. కాని ఒంటిపైన వీసమెత్తు బంగారమైనా కనిపించదు. పేరుకు విశ్వంభరుడు, నిజానికి అర్ధదిగంబరుడు. గొంతులో విషం, మొహంలో చిదానందం. నివాసమే కాదు, మనసు మంచుకొండే, ఇట్టే కరిగిపోతుంది. శివుడిలోని ఈ నిర్మోహత్వమే మనకిప్పుడు కావాలి. మనలోని శివుణ్ణి మేల్కొలపాలి. అంతరాంతరాల్లోని శివాత్మను సాధికారికంగా ప్రకటించుకోవాలిలా. నేను ద్వేషాన్ని కాదు, రాగాన్ని కాదు, నేను లోభాన్ని కాదు, మోహాన్ని కాదు, నేను శరీరాన్ని కాదు, ఆత్మను కాదు, నేను శివుడిని, నేను శివుడిని, నేను శివుడిని. చిదానంద రూపం శివోహం శివోహం. శాంతి శాంతి.